అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి స్పెషల్ కాజాలు చేస్తున్నానండి. కాజా ఈజీగా చేసుకోవచ్చు, సులభంగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనకు ఎంత ఎంత పిండి తీసుకుంటామో దానికి తగ్గట్టు నేను అరకిలో పిండి తీసుకున్నానండి. దానికి పావు కిలో షుగర్ వేస్తున్నాను. అంటే చాలా తక్కువ షుగర్తో పిండి వంటలు అయితే చేస్తున్నాను. అరకిలో ముందు గోధుమ పిండితో చేస్తున్నానండి, మైదా కాదు ఇది, గోధుమ పిండి. గోధుమ పిండిలో కాస్తంత వంట సోడా, చిటికెడు సాల్టు, ఒక 2-3 స్పూన్లు నెయ్యి, వాటర్ వేసి బాగా కలిపి ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక అరగంట సేపు అలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి అనేది సోడా వేస్తాం కదా, ఆ సోడా వేసినప్పుడు పిండి అనేది కొద్దిగా ఉబ్బుతుంది. ఉబ్బినప్పుడు కాజా అనేది బాగా క్రిస్పీగా, మెత్తగా, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అందుకని ముందుగా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా మనం చిన్న కాజాలు కానీ పెద్ద కాజాలు కానీ ఏ సైజ్ చేసుకున్నా కూడా పిండి అనేది కరెక్టు పొజిషన్లో ఉండాలి. ఇప్పుడు షుగరు వేసి వాటర్ పోసి ఒక గ్లాసు షుగర్ పంచదారకు 2-3 గ్లాసులు వాటర్ పోసాను. ఎందుకంటే ఇది కొద్దిగా పల్సగా ఉండాలి. గులాబ్ జాములకు ఎలా పల్సగా పాకం పడతామో అలాగే ఉండాలి ఈ బాదుషాలకు కూడా. ఇది బాగా కొద్దిగా మరిగిన తర్వాత పాకం రానక్కర్లేదు, అరిసెల పాకంలాగా అసలే వద్దు. ఇలా పాకం వచ్చి కరిగించి ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకున్నామనుకోండి సరిపోతుంది. దాంట్లో కాస్తంత నిమ్మరసం వేసామనుకోండి, పానకం అనేది మనకు పాకం అనేది చిక్కబడకుండా ఉంటుంది. గట్టిగా కాదు, చిక్కబడకుండా ఉంటుంది. అప్పుడు బాగా గులాబ్ జాములు కానీ తర్వాత కాజాలు కానీ పాకం అనేది బాగా పడుతుంది. అందుకని నిమ్మరసం వేస్తారు. ఇది వేడివేడిగానే ఉండాలి, అంటే మరీ వేడిగా కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే కాజాలు మనం తయారు చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు చిట్టి చిట్టి కాజాలు చేశాను చూడండి, చిన్న చిన్నగా. ఇవి ఆయిల్లో వేస్తే కొద్దిగా ఉబ్బుతాయి అన్నమాట. ఇలా అన్నీ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. గోధుమ పిండితో చేస్తున్నానండి. గోధుమ పిండి ఎవరైనా తినొచ్చు, మైదా పిండి ఎక్కువ వాడకూడదు. ఎప్పుడో ఒకసారి తప్పనిసరి అంటే వాడుకోవాలి, కానీ గోధుమ పిండితో వాడుకుంటే ఆరోగ్యానికి మంచిది. మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదు. పాకంలో ఒక 2-3 ఇలాచీలు దంచుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనకు పాకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బాదుషాలను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికి గాను మనము ఇంకా పక్క పెనంలో బాదుషాలకు ఆయిల్ పోసి వేడి చేస్తున్నాను. ఇప్పుడు మన వెడల్పు మనకు కళాయి అయితే తీసుకోవాలండి. గుంతగా ఉన్నది తీసుకుంటే మనకు బాదుషాలు వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకొని ముద్ద ముద్దగా అయిపోతాయి. ఇలా వెడల్పుగున్న ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ పోసి, ఆయిల్ కూడా బాగా మరిగించకూడదండి, కొద్దిగా వేడెక్కితే చాలు. ఈ బాదుషాలకు కొంచెం వేడెక్కి మన తర్వాత మనం బాదుషాలన్నీ ఒకటి ఒకటిగా అందులో వేసేసుకోవాలి. బాదుషాలు వేసినప్పుడు వెంటనే కలపకూడదండి. కలిపితే అవి చితికిపోతాయి. ఆ తర్వాత ఒకదానికొకటి అంటుకుపోతాయి. అవంతటికి అవి ఇలా పొంగినప్పుడు మనం తిప్పేసుకోవాలి. అప్పుడే కానీ బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉబ్బాయో. చిన్న చిన్నగా ఉన్న బాదుషాలు డబుల్ అయిపోయాయి కదా. ఇదంతా వంట సోడా మహత్యం అన్నమాట. మీరు వంట సోడా లేకపోతే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసానన్నా కదా, మీ నెయ్యి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తేనే రుచి వస్తుంది. ఆ తర్వాత మీకు వీలైతే ఒక కప్పు పెరుగు కూడా వేసి కలుపుకోవచ్చు. నేను ఇంకా అప్పటికప్పుడు తాజాగా చేస్తున్నాను కాబట్టి నేను పెరుగు వేయలేదు. అయితే ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత అన్నీ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అటు ఇటు కలిపి ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సన్నటి మంట మీదనే వేయించుకోవాలి. సన్నగా అంటే మరీ సన్నగా కాదు, మామూలు మీడియం మంట మీద వేయించుకుంటేనే లోపల బాదుషా అనేది లోపల బాగా ఉడుకుతుంది, డీప్ ఫ్రై అవుతుంది. లేదా లోపల పిండి పిండిగా ఉంటుంది. పెద్ద మంట మీద వేసి తొందరగా కాలిపోయాయని చెప్పి తీసేసారనుకోండి, బాదుషా అనేది లోపల ఉడకదనమాట. ఇప్పుడు తీసినవి తీసినట్టుగా డీప్ ఫ్రై చేసినవన్నీ ఇలా పాకంలో వేసి కొద్దిసేపు ఒక 10-15 నిమిషాలు అలా మూత పెట్టి పెట్టామనుకోండి, బాదుషాలు రెడీ అయిపోతాయి. మిగతా అన్నీ కూడా అలాగే డీప్ ఫ్రై చేసి పాకంలో వేసేసుకోవడమే. బాదుషా చాలా ఈజీ, చేసుకునే వాళ్ళకు చిటికలో అయిపోతుంది. తర్వాత మనం పండగకు సంక్రాంతి స్పెషల్గా నేను ఇవి చేస్తున్నానండి బాదుషాలు.
మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. స్వీట్ అనేది బాదుషా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పైన కొద్దిగా షుగర్ అనేది ఇలా అంటుకున్నప్పుడే బాదుషా అనేది మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. బాగుంటే ఒక లైక్ చేయండి. చూడండి, బాదుషాలు ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా భలే బాగుంటాయి. మీరు కూడా టేస్ట్ చేయండి. ఈ వంటకము, ఈ స్వీట్ చేసుకొని కూడా నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇంతేనండి సంక్రాంతి స్పెషల్ కాజాలు.